పార్టీకి అంత పాజిటివ్ లేదు. అంటే అప్పట్లో కొన్ని సెంటిమెంట్స్ రాజకీయాలు చేయడానికి ఉపయోగపడింది, కానీ ఇప్పుడైతే మాత్రం లేదనమాట. ఇక ఇప్పటం ఇష్యూలో జనసేన ఒక రకంగా ఆత్మరక్షణలో పడింది.
నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు. ఈ జర్నలిస్టు ఎప్పుడు అవకాశం వచ్చిద్దా, జనసేనని ఎట్లా డీపీఎం చేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. ఇంత ముందు కూడా నాగబాబుకి మంత్రి పదవి ఇచ్చినప్పుడు కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు అంటే అది జనసేన పార్టీకి చెడ్డ పేరు, ఏదేదో తీసుకొచ్చి పక్కదోవ పట్టించడానికి విశ్లేషణ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇప్పటం గ్రామంలో సుప్రీంకోర్టు అంట ఇప్పటం గ్రామానికి వ్యతిరేకంగా తీర్పిచ్చిందంట. అది జనసేనకి అంత ఇది కాదంట, పాజిటివ్ కాదంట. జనసేనకు పాజిటివ్ ఏముందిరా నాయన? జనసేన ఇప్పటంలో సభ పెడతానంటే ఆరు నెలలు ముందు నుంచి చర్చలు జరుపుతుంటే వాళ్ళకి తెలిసి ఆ నోటీసులు ఇచ్చారంట. ఏది, మీరు కానీ సభలకు కానీ స్థల మామూలుగా భూములు ఇస్తే మీ ఇల్లు కూలగొడతాము, రోడ్లు వేసే వంక చెప్పి మీ ఇల్లు కూలగొడతామని చెప్పేసి చెప్పారంట. అయినా కానీ ఇప్పటం ప్రజలు ధైర్యం చేసి జనసేన పార్టీ సభకి భూములు ఇచ్చారు. అది మనసులో పెట్టుకొని కక్ష కట్టుకొని ఊరు బయట లేదు రోడ్డు, ఊరు ముందు లేదు, ఊరుకు పక్క గ్రామంలో లేదు రోడ్డు, అసలు రాష్ట్రం మొత్తంలో ఇంతకన్నా చండాలంగా ఉన్నాయి, అసలు రోడ్లే లేవు. మరి అవన్నీ వదిలేసి చక్కగా నడుస్తున్న దానిలో ఏమన్నా రోడ్డు ఊరికి ముందు వేసారా, ఊరికి తర్వాత వేసారా ఏడు ఇరుకోవడానికి? కానీ మనసులో పెట్టుకొని వాళ్ళు ఓన్లీ ఇప్పటం గ్రామం వరకే నివసిస్తున్న గ్రామం మీదే అప్పటికప్పుడు పడి పగలగొట్టి చేయాల్సిన అవసరం ఏంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అందులో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఉపయోగించుకుంది ఏందిరా సన్నాసోడా, చక్కగా మాట్లాడి తగలై.